నా పేరు జి భాస్కర్ అండి. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మున్సిపాలిటీ కృష్ణాపురం సచివాలయం పరిధిలో వార్డ్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తాను.
పెళ్ళైన 60 రోజుల లోపు పత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సమర్పించి సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు వీటిని వెరిఫై చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా వారికి ప్రోత్సాహకంగా ఈ సహాయం చేసే ఒక మంచి కార్యక్రమానికి ఈ రోజు శ్రీకారం చుడతా ఉన్నాం.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్టోబర్ 1న వైయస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా అనే రెండు పథకాలను ప్రారంభించారు. ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో నిరుపేద కుటుంబాలకి చెందిన ఆడపిల్లలకి వివాహాలు చేసినప్పుడు వారి కుటుంబానికి కొంత ఆర్థిక స్తోమత కల్పించడానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి.
కళ్యాణమస్తు అనే పథకాన్ని పెట్టి మా లాంటి నిరుపేదలకు చాలా సహాయపడ్డారు.
పేదరికానికి 50,000 తోడైనందుకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. జగన్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అయితే వైయస్ఆర్ కళ్యాణమస్తు పథకానికి సంబంధించి సచివాలయాల్లోనే అప్లికేషన్ ప్రొసీజర్ అనేది మొదలు పెడతారండి. ముఖ్యంగా వైయస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా పథకాలకి ఏం కావాలంటే ఏ ఇంట్లో అయితే పెళ్లి జరుగుతుందో ఆ ఆడపిల్ల ఎక్కడైతే మ్యాప్ అయి ఉన్నారో ఆ సచివాలయాల్లోనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అయితే దీనికి సంబంధించి అర్హతలు ఏంటంటే అమ్మాయి 18 సంవత్సరాలు నిండి ఉండాలి, అబ్బాయి 21 సంవత్సరాల వయస్సు కలిగి ఉండాలి, అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా క్యాస్ట్ ఇన్కమ్ కలిగి ఉండాలి, 10వ తరగతి పాస్ అయి ఉండాలి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేదంటే 1000 స్క్వేర్ ఫీట్ కంటే హౌస్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ 300 యూనిట్ల కంటే కరెంట్ ఎక్కువ వాడకూడదు. ఇలాంటి ప్రభుత్వ నిబంధనలకు లోబడి వాళ్ళకి అప్లై చేయడం అనేది జరుగుతుందండి. సచివాలయానికి అప్లికేషన్ వచ్చిన తర్వాత డేటా ప్రాసెసింగ్ గారి సెక్రటరీలో అప్లికేషన్ దరఖాస్తు చేయడం జరుగుతుందండి. తర్వాత అది వెల్ఫేర్ సెక్రటరీకి వస్తుంది. వెల్ఫేర్ సెక్రటరీ ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి కమిషనర్ గారి లెవెల్కి వెరిఫై చేయడం జరుగుతుందండి. దాని తర్వాత ముందుకి అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ జరుగుతుంది.